ఈరోజు మా దళిత బిడ్డలు ఇక్కడ దీక్షా కార్యక్రమము ఏర్పాటు చేసుకున్నారు. మన ఏనుగొండ శివార్లో గల మొండిగుట్ట దగ్గర మూడు తరాల నుంచి మాదిగ బిడ్డలు అక్కడ భూమిని సారవంతం చేసుకొని, పంట పండని పొలాన్ని సారవంతం చేసుకొని ఆ యొక్క భూమి సాగు చేసుకున్న తర్వాత ఈరోజు ఫారెస్ట్ అధికారులు ఆ భూమిని దళితులతో గుంజుకోవడం జరిగింది. ఆ యొక్క భూమి కొరకు ఇక్కడ కార్యక్రమము దీక్ష చేస్తున్నారు. ఎందుకొరకంటే ఎక్కడైనా కూడా ఈ మామ్నార్ మండల్లా కానీ, హర్మాన మండల్లా కానీ, మా మామ్నార్ కాన్స్టిట్యున్సీలా కానీ, జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కానీ దళితుల భూములు అక్కడక్కడ విలేజులలో రైతు రైతు మండపానికని మరియు చనిపోయిన దానిల కొరకు మండపాల కొరకు దళితుల భూములని ఏ ఎక్కడ కూడా దళితుల భూములనే గుంజుకున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇక్కడ దళితులకు పూర్వం నుంచి కూడా భూములు లేవు. మాకు కొద్దో గొప్ప గవర్నమెంట్ భూములు అక్కడక్కడ గవర్నమెంట్ భూములు అసైన్ భూములు ఉంటే ఆ భూములు కూడా కనీసము పట్టా కల్పించి కనీసం చేసుక తిన్నికే ఇది నీ ప్రాపర్టీ అనే విధంగా లేకుండా ఏ ఏ విషయంలో అడిగినా అరే వీళ్ళు దళితులు దళితులమని చెప్పి ప్రశ్నిస్తారనేది ఒక పుకారు లేపిండ్రు. ఇది సమంజసం కాదు. కొన్ని ఏండ్లకెళ్ళి తరతరాలుగా ఆ భూమిని నమ్ముకొని, ఎందుకంటే ఆస్తులు ఉన్నాయి మా వాళ్ళకు, అదొక ఆధారం ఎవనుకో వనుకో ఉంది. ఆ అసైన్ భూములు కూడా అందరికీ లేవు. ఆ ఉన్న కొద్ది మందికి కూడా ఆ ఉన్న భూములని గవర్నమెంట్ పరంగా గుంజుకోకుండా ఆ యొక్క భూములు ఈరోజు చేసుకుంటున్న భూముల్ని యథావిధిగా యథాతథంగా వాళ్ళకు ఒక పట్టా రూపము, అరే వీళ్ళది భూమి కొన్నేళ్ళకి, ఎందుకంటే ఎంఆర్ఓ ఆఫీస్ పరంగా కానీ రెవెన్యూ ఆధారంగా కానీ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి భూమిని శిస్తు చేసిన వారికి పట్టా ఇవ్వాలనేది ఒక ఆర్డినెన్స్ ఉంది. దాన్ని బేసిక్ చేసుకొని మూడు తరాల నుంచి ఆ మొండిగట్టు దగ్గర మాదిగలు భూమి చేసుకొని బతుకుతున్నారు. ఆ యొక్క భూమిని అటవీ శాఖ అధికారులు గుంజుకోవడం కాక దళితులపై దాడి చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. కనుక ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఆ భూములు ఏవైతే భూములు వాళ్ళు కొన్నేళ్ళకెళ్ళి చేసుకుంటున్నారో నిజ నిర్ధారణ చేసి వాళ్లకు పట్టాలు ఇవ్వాలని కూడా ఈ దీక్ష ముఖంగా నేను కోరుతున్నాను.
నాలుగు సర్వే ఎనుగొండ శివారులో గల భూమి సర్వే నెంబరు నాలుగు వందల ముప్పై ఒకటి, నాలుగు వందల ముప్పై మూడు, నాలుగు వందల ముప్పై మూడు బై ఒకటి. ఇది దాదాపు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై ఎకరాల భూమిని మూడు తరాలుగా, అంటే మా తాత ముత్తాత తండ్రులు ప్రజెంట్ మేము వ్యవసాయం చేస్తూ జీవనం కొనసాగిస్తున్నాం. ఈ ఇరవై ఐదు కుటుంబాలు, దాదాపు ఇరవై ఐదు కుటుంబాలు ఆ ఒక్క భూమిపై ఆధారపడి ఉన్నాయి.
అయితే ఆ భూమిని వ్యవసాయానికి అనుకూలంగా లేకుండా ఉన్న భూమిని గుట్టలు, రాళ్ళు, రప్పలు, ముండ్ల కంపలు, చెట్లు ఉంటే మొత్తం చదును చేసుకొని ఆనాడు మా ముత్తాతలు, తాతలు, తండ్రులు అది అను వ్యవసాయానికి అనుకూలంగా చేసుకొని వ్యవసాయం చేసుకొని జీవనం సాగిస్తుంటే ఆ భూమిని చదును చేసిన భూమిపై కన్నుబడి ఫారెస్ట్ అధికారులు నిన్నగాక మొన్న ఒక దాదాపు ఐదారు నెలల కింద అక్కడ మొక్కలు నాటడం ప్రారంభించారు. ఇదేం న్యాయం సార్? మేము మూడు తరాల నుంచి ఇక్కడ వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నాం. మేము మా కుటుంబాలు వ్యవసాయంపై ఆధారపడి ఉన్నాయి. ఇక్కడ పెట్టొద్దు అని చెప్పి వాళ్ళ జేసీబీలకు వాళ్ళకి అడ్డపడిపోతే మహిళలను చూడకుండా వాళ్ళపై దాడులు చేసి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి పోలీస్ కేసులు పెడతాం, జైలుకు పంపిస్తామని చెప్పి వాళ్ళను తీవ్ర భయభ్రాంతులకు గురి చేసి బలవంతంగా పట్టా భూముల్లోంచి ట్రెంచులు తీసి అక్కడ మమ్మల్ని అటు ఇటు దాటకుండా ఈ చెట్లు నాటడం కార్యక్రమం జరిగింది. ఇటు విషయాన్ని గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ఒక నెల రోజుల నుంచి చెప్తున్నాం. అమ్మ, ఇప్పుడు వ్యవసాయ సీజను, ఈ సీజన్లో మేము వ్యవసాయం చేసుకోవాలా, అక్కడ మాకు పోవడానికి దారి లేదు, ఆ వ్యవసాయం చేసుకునే మాకు ఆ వ్యవసాయం పైన జీవితం ఆధారపడింది మా ఊళ్ళో, కాబట్టి దీనికి న్యాయం చేయండి అంటే మేడం గారు డిఎఫ్ఓ గారిని, ఈ ల్యాండ్ సర్వే ఏడీ గారిని, ఆర్డీఓ గారిని కూర్చునబెట్టి తక్షణమే ఏదో ఒకటి పరిష్కారం చేయాలంటే డిఎఫ్ఓ గారి నిర్లక్ష్యం వల్ల డిఎఫ్ఓ గారి నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఇంత నిర్ ఇంత నిర్లక్ష్యం జరుగుతుంది. మేము ఒక్కటే ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అప్పీల్ చేస్తున్నాం, నిరుపేద మాదిగలు ఆర్ఓఎఫ్ఆర్ చట్టం ద్వారా ఎవడైతే డెబ్బై ఐదు సంవత్సరాలు భూమి మీద ఉండి వ్యవసాయం చేస్తున్నాడో ఆర్ఓఎఫ్ఆర్ రెండు వేల ఆరు ప్రకారం వారికి పట్టాలు ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ జీవో ఉన్నా ఈ డిఎఫ్ఓ గారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ దళితుల పొట్టగొడుతున్నాడు. ఖబర్దార్ డిఎఫ్ఓ, ఎంతటి ఉద్యమానికైనా తెగిస్తాం, మా భూములు మేము సాధించే వరకు పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.